హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెత్తనం చేసే మనుషుల గురించి చెప్పుకుందాము. కొంతమందికి పెత్తనం చేయటం అంటే భలే ఇష్టం. ఆ పెత్తనాన్ని కోల్పోతున్నారంటే భలే అసహనంగా ఉంటారు. మేమే తెలివి కలవాళ్ళం, ముందు చూపు కలవాళ్ళం, మేము తీసుకునే నిర్ణయాలే మంచివి, తిరుగులేనివి అని మితిమీరిన విశ్వాసంతో తాము విశ్వసిస్తున్న వాటికే ప్రాధాన్యం ఇవ్వాలని, తన నిర్ణయాన్నే ఆమోదించాలని మిగతా వారిని ఒత్తిడి చేస్తారు. కుటుంబంలోనైనా భిన్న అభిప్రాయాలు ఉంటాయని వారి మాటను పరిగణలోకి తీసుకోవాలని అనిపించకపోవటం శోచనీయం. వారు తతిమా వారితో కలిసి నడవరు. మంచి చెడు తెలియకపోవటం, బాధ్యత లేకపోవటం, అలక్ష్యం, చేసే పని కలసి రాకపోవటం అనే అనేక అంశాలు ఉంటాయి. ఇక వారు ఎవరు చెప్పినా వినరు. వారి దారి వారిదే అయినప్పుడు మౌనంగా ఉండిపోవటం, విడిపోవటం మంచిది అంటాను నేను. తల్లిదండ్రులకు తమ బిడ్డలపై గుడ్డి ప్రేమ ఉంటుంది. ఒకరిపై అతి ప్రేమ, జాలి, సానుభూతి ఉంటుంది. అందుకని వారు వారి వైపే మొగ్గు చూపవచ్చు. ఇప్పటి తరంలో తల్లిదండ్రులు పెత్తనం వహిస్తేనే పిల్లలు భరించలేకున్నారు. అలాంటిది తోడబుట్టిన వారు, వారి పిల్లలు కూడా మన మాటను, మన అభిప్రాయాన్ని మన్నిస్తారనుకోవటం అవివేకం. మనుషులందరూ కనీసం ఒకే తల్లి కడుపున పుట్టిన వాళ్ళందరూ కూడా ఒకే విధంగా ఆలోచించరు. ఒకరికి ప్రాధాన్యం అనిపించింది మరొకరికి కాకపోవచ్చు. భూమితో, ఇంటితో, వస్తు వాహనాలతో, పశువులతో, పెంపుడు జంతువులతో, ఊరితో అనుబంధం ఉంటుంది. కొందరు అవసరాలను బట్టి ఆ అనుబంధాలను తృణప్రాయంగా త్రుంచుకోగలిగితే, మరికొందరు ఆఖరి శ్వాస వరకు వాటిని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఎవరి ఆలోచన విధానం వారిది. ఇంతకీ పెత్తనం వహించటం అంటే ఏది వచ్చినా భరించగలగటం. పెత్తనం అంటే మన మాట అందరూ వినాలనుకోవటం కాదు. ఈ సూక్ష్మం తెలిస్తే ఎవరు ఎవరిపైనా పెత్తనం చేయాలని చూడరు. ఏ మనిషి కూడా వేరొకరు తమపై ఆధిపత్య భావజాలాన్ని ప్రదర్శించటం హర్షించరు, వ్యతిరేకిస్తారు. అందుకే తగు మాత్రం సూచనలు చేసి మనం పక్కకు తప్పుకోవాలి. అంతేకాని మన అభిప్రాయమే కరెక్ట్ అని అందరిపై పెత్తనం చేయకూడదు.